సో ఇది కాకుండా జనరల్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, ఒబేస్గా ఉన్న వాళ్ళకి కూడా ఇన్ఫ్లమేటరీ రియాక్షన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ టెన్నిస్ ఎల్బో అన్నది కామన్గా చూస్తూ ఉంటాము. సో టెన్నిస్ ఎల్బోలో వచ్చే కామన్ Symptoms ఏంటంటే ఫస్ట్ ఇనీషియల్గా పెయిన్. ఈ ఎల్బోలో ఇలా పెట్టినప్పుడు ఈ థంబ్ సైడ్ అంతా లాగేస్తూ ఉంటుంది వాళ్ళకి ఎప్పుడైతే రిస్ట్ మూమెంట్ చేస్తూ ఉంటారో. సో నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి వాపు, కొంచెం రెడ్నెస్ రావడం అక్కడ ఆ ఏరియాలో, లేకపోతే చిన్న వెయిట్స్ లిఫ్ట్ చేసినా కూడా వాళ్ళు హోల్డ్ చేయలేక వదిలేయడం అలాంటివి చేస్తూ ఉంటారనమాట. సో ఈ టెన్నిస్ ఎల్బో అన్నది మన దగ్గరికి వచ్చినప్పుడు మోస్ట్లీ నైంటీ పర్సెంట్ క్లినికల్ డయాగ్నోసిస్లోనే అయిపోతుంది సార్. సో దానికి కోజన్స్ టెస్ట్ అని రకరకాల టెస్టులు ఉంటాయి. సో ఏ మజిల్ అయితే ఇబ్బంది పెడుతుందో దాని మీద మనం ఎక్కువ స్ట్రెయిన్ పెట్టి టెస్ట్ చేస్తాం అనమాట.
Okay madam.
So అలా స్ట్రెయిన్ అయినప్పుడు మనకి తెలిసిపోతుంది క్లినికల్గానే. బట్ ఒక సెట్ ఆఫ్ పీపుల్లో మాత్రం ఎక్స్రే, అల్ట్రాసౌండ్ చేపిస్తాము. ఎక్స్రే ఎందుకు మేడం, అది సాఫ్ట్ టిష్యూ కదా, బోన్ కాదు కదా ఇబ్బంది అని మీరు అడగొచ్చు. ఎక్స్రే ఎందుకంటే లాంగ్ టర్మ్లో టెన్నిస్ ఎల్బో ఉన్న వాళ్ళకి బోన్ రియాక్షన్స్ ఉంటాయి సార్. సో లోపల బోన్స్ పర్ రావడం, లేదంటే ఆస్టియోఫైట్స్ ఉండడం లాంటివి జరుగుతుంటాయి జాయింట్లో. సో అవి చూసుకోవడానికని మనం ఎక్స్రే తీస్తాం అనమాట. సో ఎక్స్రే కొంతమందికి అల్ట్రాసౌండ్ అది చేయించి, కొంతమందికి ఎంఆర్ఐ కూడా చేయిస్తాం, ఇంకేమైనా వేరే అదర్ రీజన్స్ ఉన్నాయా అని రూల్ అవుట్ చేసుకోవడానికి. సో ఎప్పుడైతే అది మనం టెన్నిస్ ఎల్బోని ఒక డయాగ్నోసిస్ చేస్తామో, చాలా సింపుల్ ప్రాబ్లమ్ సార్ అది. యాక్చువల్లీ సింపుల్ ప్రాబ్లం వీళ్ళు కాంప్లికేట్ చేస్తారు చూపించుకోకుండా.
Complicate చేసుకుంటూ ఉంటారు. ఓకే.
సో ఎప్పుడో చివరిగా చాలా రోజులు అయిపోయిన తర్వాత మన దగ్గరకు వస్తారు.